ఏయ్, పదైపోయిందే. మీటింగ్ గురించి ఆలోచిస్తూ కూర్చోకుండా ముందు లేగు. శివాని మొదటిసారి కలవబోతున్నాం కదా, టక్కుని రెడీ అయ్యి మనం ఇద్దరం బయటికి వెళ్ళి ఒక కొత్త డ్రెస్ కొనుక్కుందాం.
మంచి ఐడియా. సోలమన్ కూడా రమ్మందాం.
ఎందుకే మలపురం వాళ్ళ చేత ఊరికే వాడిని తన్నులు తినిపిస్తావు?
నువ్వన్నదే బాగానే ఉంది. రా, బ్యాగ్ సర్దుకొని బయలుదేరు.
ఎందుకు?
నువ్వేం చేస్తున్నావో నాకు బాగానే తెలుస్తోంది. నేను నీకు చెప్పాలా? ఊరు మొత్తం తెలిసింది.
తన నా ఫ్రెండ్ నాన్న.
ఫ్రెండా? ఆ ఫుట్బాల్ ప్రెసిడెంట్ ఆ రోజు వీడి గురించేగా చెప్పింది. నేను ఇక్కడికి వచ్చాకే నీ నిర్వాకం ఏంటో తెలిసింది. బ్యాగ్ సర్దుకుని పద.
నాన్న.